అతిపెద్ద గిరిజన జాతరల్లో ఒకటి nagoba jatara. సర్పజాతిని పూజిస్తూ ఆదివాసులు జరుపుకునే ముఖ్యమైన జాతర ఇది. పుష్యమాసంలో వచ్చే అమావాస్య అర్ధరాత్రి నుండి nagoba jatara ప్రారంభం కానుంది. వందల ఏళ్ల చరిత్ర కలిగిన nagoba jatara ఆచారాలు విచిత్రంగా ఉంటాయి. nagoba జాతరలో ఏర్పాటు చేసే దర్బార్ మరింత ప్రత్యేకం. మోస్రం వంశీయులు కాలినడకన ఎనభై కిలోమీటర్లు వెళ్లి గోదావరి నీళ్లు తెచ్చి నాగోబాకి అభిషేకిస్తారు. అసలు ఈ జాతర ఎక్కడ జరుగుతుంది, ఈ ప్రత్యేకమైన ఆచారాలు ఏంటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ జాతర జరుగుతుంది. nagoba జాతరలో పాల్గొనేందుకు చుట్టుపక్కల జిల్లాల నుండి మాత్రమే కాదు, ఇతర రాష్ట్రాల నుండి కూడా తరలివస్తారు. ఈ ఏడాది ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ పుష్యమాస అమావాస్య వచ్చింది. ఈ రోజు అర్ధరాత్రి నాగదేవతకు మెస్రం వంశీయులు ప్రత్యేకమైన కుండలలో తీసుకువచ్చిన గోదావరి నదీ జలాలతో నాగేంద్రుడికి అభిషేకం చేస్తారు. అమావాస్య రోజు రాత్రి నాగేంద్రుడు నాట్యం చేస్తాడని గిరిజనుల నమ్మకం. శేషనారాయణుడికి పూజ చేసే గిరిజన పూజారులకి పూజ చేసే సమయంలో ఆదిశేషువు కనిపిస్తాడని, వాళ్ళు అందించే పాలు తాగి ఆశీర్వదిస్తాడని నమ్ముతారు. ఈ nagoba జాతరలో పాల్గొనేందుకు లక్షల మందితో అరణ్యం మొత్తం నిండిపోతుంది. nagoba jatara జరిగే చివరి రోజు నిర్వహించే దర్బార్కి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. వందల ఏళ్ల చరిత్ర కలిగిన nagoba jatara ఆచారాలు విచిత్రంగా ఉంటాయి. పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి రోజు నుండి జాతర ఏర్పాట్లు మొదలవుతాయి. మెస్రం వంశీయులు తెలుపు రంగు వస్త్రాలు ధరించి అరణ్య మార్గంలో కాలినడకన కాలమడుగు సమీపంలోని గోదావరి నుండి ప్రత్యేకమైన కుండలతో నీటిని తీసుకువస్తారు. కేస్లాపూర్ నుండి గోదావరి దాకా సుమారు ఎనభై కిలోమీటర్లు వెళతారు. ఆ నీటితోనే నాగోబాని అభిషేకించడంలో జాతర మొదలవుతుంది. ఆ రోజు రాత్రంతా నాగదేవతకి పూజలు చేస్తారు. nagoba jatara కోసం మెస్రం వంశీయులు కుండల ద్వారా గోదావరి జలాలు తీసుకువస్తారు. ఈ కుండలు గుగ్గిల వంశీయులు మాత్రమే nagoba jatara కోసం ప్రత్యేకంగా తయారు చేయడం ఆచారంగా వస్తుంది. పుష్యమాసంలో నెలవంక కనిపించిన తర్వాత మెస్రం వంశీయులు కుండల కోసం గుగ్గిల వంశీయుల దగ్గరికి వెళతారు.
జాతరకు వచ్చే మెస్రం వంశీయులు వేలాది మంది ఉన్నా కూడా వాళ్ళు వంట చేసుకునేది ఇరవై రెండు పొయ్యిల మీదే. ఇవి ఎక్కడంటే అక్కడ పెట్టడానికి వీల్లేదు. కేవలం ఆలయ ప్రాంగణంలో మాత్రమే వీటిని ఏర్పాటు చేస్తారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న ప్రహారీ గోడ లోపల గోడకు చుట్టూ దీపాలు వెలిగించేందుకు ప్రత్యేక అరలు ఉంటాయి. ఆ దీపాల కాంతుల నుండి వచ్చే వెలుగులో ఇరవై రెండు పొయ్యిల మీద మెస్రం వంశీయులు వంతుల వారిగా వంటలు చేసుకుంటారు. మిగతా జాతుల వాళ్ళు మాత్రం ఎక్కడైనా వంట చేసుకోవచ్చు. nagoba jatara చివరి రోజు ఏర్పాటు చేసే దర్బార్ మరింత ప్రత్యేకం. పూర్వం అరణ్య ప్రదేశానికి వెళ్లేందుకు ఎటువంటి సౌకర్యాలు ఉండేవి కాదు. నాగరికులు అంటేనే ఆదివాసీలు భయపడి పరిగెత్తేవాళ్ళు. అందుకే అక్కడికి అధికారులు ఎవరూ వెళ్లేవాళ్ళు కాదు. అప్పుడే భూమి కోసం, విముక్తి కోసం కొమరం భీం పోరాటం చేసి వీరమరణం పొందాడు. దీంతో ఉలిక్కిపడిన నిజాం ప్రభువులు గిరిజన ప్రాంత ప్రజల పరిస్థితులు తెలుసుకునేందుకు ప్రముఖ శాస్త్రవేత్త ప్రొఫెసర్ హైమాన్ డార్ఫ్ను ఆదిలాబాద్కి పంపించారు. ఆయన దృష్టి జాతర మీద పడింది. కొండలు కోనలు దాటి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించుకోవడానికి ఈ జాతరలో దర్బార్ ఏర్పాటు చేయాలని అనుకున్నారు. అలా మొదటగా పంతొమ్మిది వందల నలభై రెండులో తొలిసారి దర్బార్ నిర్వహించారు. ఆ ఆచారం ఇప్పటికీ కొనసాగుతుంది. ఈ దర్బార్లో పాల్గొనేందుకు కలెక్టర్లు, ప్రజాప్రతినిధులు, తెగల నాయకులు, గిరిజన పెద్దలు, అధికారులు హాజరవుతారు. వారి సమస్యల గురించి తెలుసుకొని అక్కడికక్కడే వాటిని పరిష్కరిస్తారు. అందుకే ఈ దర్బార్ చాలా ప్రత్యేకం. మిశ్రం వంశీయులు వివాహమైన నూతన వధువులని తప్పకుండా కేస్లాపూర్లో జరిగే nagoba జాతరకి తీసుకొని వెళతారు. ఆమె చేత దేవుడికి పూజ చేయించి వధువుని పరిచయం చేస్తారు. దీనినే బేటింగ్ కీవాల్ అంటారు. అప్పటి వరకు మిశ్రం తెగ వధువు nagoba దేవుడిని చూడటం, పూజించడం నిషిద్ధం. పరిచయం చేసే వధువుని బేటీ కొరియాడని పిలుస్తారు. వధువులు ఇద్దరు చొప్పున జతలుగా ఏర్పడి మొహం కనిపించకుండా తెల్లని వస్త్రాలతో ముసుగు ధరిస్తారు. nagoba పూజ అనంతరం ఆలయం ఆవరణలో ఉన్న పుట్టని మట్టితో మెత్తడంలో మిశ్రం వంశీయులు అల్లుళ్ళకి పెద్దపీట వేస్తారు. అల్లుళ్ళు ఈ మట్టిని కాళ్లతో తొక్కితే కూతుర్లు ఆ మట్టితో పుట్టని అలికి మొక్కులు తీర్చుకుంటారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు అల్లుళ్ళకి నజరానా ఇస్తారు. ఇది అక్కడి సాంప్రదాయం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.